హలో అండి, welcome to my channel Dikshita vlogs. నేను ఈరోజు పొంగనాలు ఎలా చేసుకోవాలో రెసిపీ అనేది చూపిస్తున్నాను. చాలా టేస్టీ ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏమన్నా అడిగితే ఇంట్లో దోసపిండి ఉంటే చాలు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికి ఫస్ట్ దోసపిండి అనేది ఒక మీకు ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకోండి. దాంట్లోకి ఆనియన్స్, అలానే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలానే కొన్ని నేనైతే శనగ్గింజలు కూడా వేసుకున్నాను. శనగ్గింజలు అవన్నీ వేసుకొని లైట్గా సాల్ట్, అలానే కొంచెం లైట్గా పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. బాగా బీట్ చేసుకోవాలి. బాగా కలుపుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి, గట్టిగా ఉంటే పిండి మీకు తెలుస్తుంది కన్సిస్టెన్సీ అనేది. మీరు కలిపేటప్పుడు మనం అవే పొంగనాలు వేసేంత కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకు. ఎక్కువ వాటర్ వేసేసి దోశ బ్యాటర్ లాగా రెడీ చేయొద్దండి, కొంచెం ఇలా ఉండాలి మనకు వంటలు పొంగనాలు చేయాలంటే. మీకు సాల్ట్ ఏమన్నా తక్కువైతే యాడ్ చేసుకోండి. చాలామంది ఫ్రై కూడా చేస్తారు. మీకు మీ దగ్గర ఏమైనా క్యారెట్ ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి. నేను ఈ పొంగనాల్లోకి టొమాటో కారం అనేది చేస్తున్నాను. దాని ప్రాసెస్ ఇది. ఫస్ట్ మిక్సీ జార్లోకి సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు 5 మినిట్స్లోనే. 4 వెల్లుల్లిపాయలు, కొంచెం ఒక చిన్న ఎర్రగడ్డ, అలానే కొంచెం సాల్ట్, అలానే ఒక 4 పన్నెండు టమాటాలు తీసుకొని బాగా పేస్ట్ చేసుకోండి. మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకున్నాక దాన్ని బాగా నూనెలోనే వేయించుకోవాలి. తిరగబాత పెట్టుకోవాలి. ఒక చిన్న కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అనేవి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న టమాటా కారం అనేది వేసుకోవాలి. ఇంకా దీంట్లో పండు మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు, బాగుంటుంది. సారీ అండి, అప్పుడే కారం వేయడం చెప్పడం మర్చిపోయాను. మీరు పండు మిరపకాయలన్నా వేసుకోవచ్చు, లేకపోతే మిరప్పొడి అన్నా వేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుంది, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది దోశలోకైనా ఇంకా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది టమాటా కారం అనేది. నిజంగా చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుంది. నేను ఎప్పుడు కారం చేయాలన్నా కానీ ఇలానే 5 మినిట్స్లో అనేది చేసేస్తాను. చాలా సింపుల్ అండి. మనం మిక్సీకి వేసుకోవడము, మళ్ళీ తిరగబాత పెట్టుకోవడం అంతే కదా, దాంట్లో ఏముంది. ఈ టమాటా కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి అంతే. మీకు తెలుస్తుంది ఆయిల్ సపరేట్ అయ్యే కొద్దిగా బాగా వేగిపోతుంది ఇది. అలా వేయించుకోండి, నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఎండుమిరపకాయలు అయినా కానీ అంత టేస్ట్ రాదు కారం వేయడం వల్ల. చాలామంది పచ్చిమిరపకాయలు కూడా వేస్తారు. పచ్చిమిరపకాయలు వేస్తే కడుపులో మంట ఇవన్నీ గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవన్నీ వస్తాయి. అందుకని నేనైతే లైట్గా కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. నేను పుల్లుంట్ల పెనం అనేది పెట్టుకొని దాన్ని హీట్ చేసుకున్నాను. హీట్ చేసుకున్న తర్వాత దోసపిండి బ్యాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని పొంగనాలలాగా ఇలా రౌండ్స్లో వేసుకునేస్తాను, హోల్స్లో. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసే కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా రౌండ్ బాల్స్ లాగా ఉన్నాయి మా పాప అయితే అసలుకి నిజంగా చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో 10 మినిట్స్లో సింపుల్గా క్విక్గా అయిపోయే స్నాక్స్ అండి ఇది. మీ ఇంట్లో దోసపిండి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు, అంత బాగుంటాయి. మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో అన్న పెట్టుకొని స్టవ్ కొంచెం ఆయిల్ వేసుకొని దానిపైన వేయించుకోండి. అది బాగా సిమ్లో పెట్టుకుంటే లోపల కూడా సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది. అందుకనేసి నేను బాగా వేయించుకున్నాను. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని రెండో పక్కకు టర్న్ చేసుకోండి. రెండో పక్కకు కూడా ఇలా తిప్పుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో, నిజంగా చాలా బాగుంటాయి. మా పాపకైతే భలే బాగా ఇష్టం ఇవైతే, అడుగుతుంది అప్పుడప్పుడు కావాలనేసి. నేను ఎప్పుడు దోసపిండి వేసినా ఖచ్చితంగా ఇవి పొంగనాలు అనేవి చేస్తాను. మా సైడ్ అయితే పొంగనాలు అంటారు, పుల్లుంట్లు కూడా అంటారు. నాకు మీ పక్క ఏమంటారు అసలుకి ఐడియా లేదు. బాగా ఫ్రై అయిపోయాక ఇలా తీసేసాను. మళ్ళీ ఇంకో ట్రిప్ అనేది వేసాను. ఇంకా పిండి ఉంది కదా, ఇంకోసారి కూడా వేసుకొని ఇలా వచ్చాయి, బాగున్నాయి చేసి. ఓకే.